మనం త్వరగా ధనలాభాన్ని అందిపుచ్చుకోవటానికి అనేక దీపాలను పరిహార శాస్త్రంలో చెప్పారు. వాటిలో చాలా శక్తివంతమైన దీపం క్షీరదీపం, అంటే ఆవు పాల దీపం. ఈ ఆవు పాల దీపం, క్షీరదీపం అనేది శుక్రవారం రోజు శ్రీ మహాలక్ష్మీదేవి చిత్రపటం దగ్గర వెలిగిస్తే అష్టలక్ష్ముల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆర్థికంగా జీవితంలో చాలా బాగా ఎదగటానికి ఆరు శుక్రవారాలు ఇంట్లో క్షీరదీపాన్ని వెలిగించాలి. మరి ఈ క్షీరదీపాన్ని ఎలా వెలిగించాలంటే, ముందుగా శుక్రవారం పూట మీ ఇంట్లో పూజ గదిలో శ్రీ మహాలక్ష్మీదేవి చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర వెండి ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి తామర ఒత్తులతో దీపం వెలిగించండి. తామర ఒత్తులు అందుబాటులో లేకపోతే పత్తితో చేయబడిన ఒత్తులైనా వేసి లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర మామూలుగా దీపాన్ని